Chhattisgarh encounter నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలాల్లో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. సీఆర్పీఎఫ్ బలగాలతో తనిఖీలు ముమ్మరం చేశారు. ఛత్తీస్గఢ్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి రాకపోకలు సాగించే వాహనాలని తనిఖీలు చేస్తున్నారు. సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో ప్రత్యేక పోలీస్ బలగాలను రంగంలోకి దింపి అడవులను జల్లెడ పడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, వరుస ఎన్కౌంటర్లతో అయితే మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతం అయితే అట్టుడుకుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఛత్తీస్గఢ్ లో జరిగిన నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ కి ఆ పూర్తి స్థాయిలో కూడా మద్దతు తెలపాలి, బూటా ఎన్కౌంటర్ అని చెప్పేసి కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి అయితే బంధు పిలుపునిచ్చారు Maoists. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు, సరిహద్దు ప్రాంతం తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ములుగు జిల్లా, అదేవిధంగా భద్రాద్రి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో హై అలర్ట్ అయితే ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి అయితే ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా పదమూడు మంది కూడా మావోయిస్టులు చనిపోయినట్టుగా బీజాపూర్ ఐజీ అయితే వెల్లడించినటువంటి పరిస్థితి కాబట్టి అయితే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు చనిపోయినట్టు మావోయిస్టులు ఇంకా గుర్తించలేదు. అంతేకాకుండా జరిగిన ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆ ప్రదేశం అయితే భారీ వెపన్స్ కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాపాడుతుంది. అయితే పూర్తిగా కూడా వాహనాల తనిఖీలు అయితే ముమ్మరంగా చేపట్టారు. ఎందుకంటే మావోయిస్టు ప్రతీకార చర్య నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా దాడులు చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి కాపాడుతుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు మనం ఏదైతుందో భద్రాచలం, అదేవిధంగా వెంకటాపురం, వాజేడు ఈ మండలాలతో పాటు కొన్ని గ్రామాలు అయితే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా ఇది ములుగు జిల్లాతో పాటు భద్రాద్రి జిల్లాలో ఉన్న సరిహద్దు ప్రాంతాలు మొత్తం కూడా హై అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి అంతేకాకుండా పోలీసు చెక్ పోస్ట్ కూడా భారీగా ఏర్పాటు చేశారు. వాహనాల తనిఖీలతో పాటు అనుమానితులను అనుమానితులు ఎవరైనా కనపడతా వచ్చిన ఖచ్చితంగా వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి కాబట్టి అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించిన యాక్షన్ టీంల సంచారం కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు ఆ సమాచారం అందడంతో కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి కొన్ని వాల్ పోస్టర్లు కూడా ఏదైతే యాక్షన్ టీములతో పాటు మావోయిస్టు కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ తో కూడినటువంటి వాల్ పోస్టర్లు కూడా గ్రామ గ్రామీణ ప్రాంతంలో అతికించిన పరిస్థితిగా పడుతుంది. వాళ్ళకి సమాచారం అంటే మావోయిస్టులు కానీ కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా సమాచారం ఉంటే దాన్ని గోప్యంగా ఉంచుతామని చెప్పేసి కూడా పోలీసులు చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా మనం చూడొచ్చు, ఏజెన్సీ ప్రాంతాల్లో అలర్ట్ ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఏజెన్సీ గ్రామాల్లో మాత్రం గిరిజనులు అయితే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నట్టు వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులు భారీగా కూడా ఆ మృత్యువాత పడుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, రోజులు కూడా మనం చూడొచ్చు వరుసగా మూడు రోజుల నుంచి కూడా జరుగుతున్న ఎన్కౌంటర్లు ఒక రోజు ఐదుగురు, ఒక రోజు నలుగురు, ఒక రోజు ఈ రోజు నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో దాదాపుగా పదమూడు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా తెలుస్తున్నట్టు పరిస్థితి కాబట్టి దాంట్లో కీలక నేతలు ఉన్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని కూడా పోలీసులు వెల్లడించిన పరిస్థితి కాబట్టి ఎందుకంటే ఇప్పటికి కూడా నిన్న జరిగిన ఎన్కౌంటర్ నిన్న నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఆ ప్రాంతంలో ఆ పోలీసుల కూంబింగ్ అయితే కొనసాగింది, కాల్పులు కూడా కొనసాగిన పరిస్థితి కాబట్టి దాదాపుగా దాంట్లో నలభై నుంచి యాభై మంది మావోయిస్టులు ఆ పాల్గొన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న నేపథ్యంలో భారీ సంఖ్యలో కూడా మావోయిస్టులకి గాయాలైనని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మావోయిస్టులు నుంచి ఇప్పుడు ఎవరు అంటే చనిపోయినట్టు మావోయిస్టులకు సంబంధించి ఎవరు చనిపోయారని కూడా ఇంతవరకు కూడా మావోయిస్టులు కూడా ఒక లేఖ విడుదల చేయని పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు బంద్కు మాత్రమే పిలుపునిచ్చారు. ఆ ఈ రోజు జరుగుతున్న అంటే రాత్రి జరిగిన ఎన్కౌంటర్, నిన్న జరిగిన ఎన్కౌంటర్ కి నిరసనగా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దులో ఉన్న కొన్ని జిల్లాలు ఏదైతే బీజాపూర్, సుక్మా ఈ ప్రాంతంలో స్వచ్ఛందంగా బంద్ పాటించాలని చెప్పేసి చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పటివరకు కూడా చనిపోయినటువంటి ఆచూకీ మావోయిస్టులు చనిపోయిన పదమూడు మంది కూడా ఎవరనేది ఇంకా గుర్తించాల్సి ఉంటుంది. మావోయిస్టులు కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు చనిపోయారనేది కూడా ఇంకా చెప్పని పరిస్థితి కాబట్టి అయితే దాంట్లో కీలక నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ నలభై మంది యాభై మంది ఉన్నటువంటి మావోయిస్టులో ముఖ్య నేతలు ఉన్నారు. ఎందుకంటే దొరికినటువంటి వెపన్స్ బట్టి ఆ పోలీసులు అయితే ఆరా తీస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అంటే ఏకే ఫార్టీ సెవెన్ తరహా వాళ్ళ దగ్గర వెపన్స్ దొరికినట్టు పరిస్థితి కాబట్టి ఇలాంటి వెపన్స్ ఉన్నాయంటే భారీగా కీలక నేతలు ఈ ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఇంకా ఉన్న పరిస్థితి కాబట్టి ఆ చుట్టుపక్కల అడవులు మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. ఒక పక్క ఆ ఎన్కౌంటర్లతో గ్రామ ఆ అడవి మొత్తం కూడా అట్టుడుకుతున్న నేపథ్యం కనపడుతుంది. అంతేకాకుండా అక్కడ ఏజెన్సీ గ్రామాల్లో గిరిజనులు అయితే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఏ క్షణానికి ఏం జరుగుతుంది అనేది కూడా ఒక భయాందోళన చెందుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఒక పక్క మావోయిస్టులు బంద్కు పిలుపునిస్తున్నారు, ఒక పక్క ఎన్కౌంటర్ల పేరుతో ఇటు మావోయిస్టులు చనిపోతున్న పరిస్థితి కాపాడుతుంది. ఈ నేపథ్యంలో మావోయిస్టులు విధ్వంసాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతీకార చర్య అంటే మావోయిస్టులు అక్కడ చనిపోయినట్టు ఎన్కౌంటర్ ఎన్కౌంటర్లు చనిపోయారు, ఖచ్చితంగా వీళ్ళు కోవర్ట్ ఆపరేషన్ అని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక ముద్రేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు చంపేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలో ఆ సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే ఉందో నిన్న జరిగినటువంటి గంగులూరు అడవి ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా దాదాపుగా ఖాళీ చేసి ఆ వేరే తరలి వెళ్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే కోవర్ట్ ఆపరేషన్ పేరుతోటి ఉత్తి అమాయక గిరిజనులు చంపుతారు, మావోయిస్టులు చంపుతున్న పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా పోలీసులు కూడా వాళ్ళపై చర్యలు తీసుకున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీ గ్రామాల ప్రజలు మొత్తం కూడా ఖాళీలు చేసి అయితే వెళ్తున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా జిల్లా సరిహద్దు ప్రాంతంలో ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో పూర్తి స్థాయిలో హైఅలర్ట్ ఉంది.
Right
ఇప్పటికే సిఆర్పీఎఫ్ బలగాలు కూడా రంగంలో దిగినట్టు పరిస్థితి కాబట్టి అనుమానితులు ఖచ్చితంగా అదుపులో తీసుకుంటామని కూడా చెప్తున్నారు.
right
అంతేకాకుండా వాహనాలు కూడా పరిశు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళకి పంపించే ప్రయత్నం చేస్తా ఉన్న పరిస్థితి కాపాడుతున్నారు.
right Naveen, thank you.